తెలుగునాట మాస్ సినిమాలు అంటే నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్కు తిరుగులేని రికార్డు ఉంది. సింహ, లెజెండ్, అఖండతో 3 బ్లాక్ బస్టర్లను అందించిన ఈ యొక్క డైనమిక్ ద్వయం నుండి వస్తున్న ప్రెస్టీజియస్ సీక్వెల్ akhanda2thaandavam ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. డిసెంబర్ 5న ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా ఈ ఏడాది గ్రాండ్గా విడుదల కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే చిత్రబృందం ట్రైలర్ లాంచ్ను పెద్ద ఎత్తున నిర్వహించింది. ఇక మొత్తంగా మాత్రం తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను గ్రాండ్గా రిలీజ్ చేసింది. ఇక akhanda2thaandavam trailer launch ఈవెంట్ను చిత్రబృందం కర్ణాటకలోని చిక్బల్లాపూర్లో అత్యంత వైభవంగా నిర్మించింది. ఇక ఈ యొక్క ట్రైలర్ను కన్నడ సినీ ప్రముఖ నటుడు శివరాజ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై తన చేతుల మీదుగా ట్రైలర్ను విడుదల చేశారు. ఈ తెలుగు కన్నడ కలయిక akhanda2 pan India విస్తృతానికి సంకేతంగా నిలిచింది. 2021లో అఖండ సృష్టించిన సునామీని మించి ఈ యొక్క సీక్వెల్ మరింత రౌద్రంగా, శక్తివంతంగా ఉండబోతుందని ట్రైలర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. ఇక బాలకృష్ణ ఫ్యాన్స్ కోరుకునే భీకరమైన యాక్షన్స్, మైమర్పించే సంభాషణలు ఈ యొక్క ట్రైలర్లో ఆద్యంతం ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక akhanda2thaandavam కేవలం తెలుగుకే పరిమితం కాకుండా ఈసారి పాన్ ఇండియా స్థాయిలో తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ఏకకాలంలో విడుదల కానుంది. ఈ సీక్వెల్ను బాలకృష్ణ కెరియర్లోనే అత్యధికంగా సుమారు 200 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నట్లు సమాచారం. ఇక బాలయ్య సరసన ఈ యొక్క మూవీలో సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా 14 Reels పతాకంపై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. నందమూరి కుటుంబం నుంచి ఎం తేజస్విని నందమూరి ఈ యొక్క ప్రాజెక్టును సమర్పించడం అదనపు హైపును తీసుకొచ్చింది. ఇక బాలకృష్ణ ఈసారి తన భీకరమైన మైమరుపైన అఘోర అవతారంలో అలరించబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క సీక్వెల్లో కేవలం యాక్షన్కే కాకుండా పౌరాణిక అంశాలతో మరింత లోతుగా దృష్టి సారించినట్లు తెలుస్తూ ఉంది. అఘోర పాత్ర యొక్క రోర్ శక్తిని ఈసారి బోయపాటి మరింత పెద్ద కాన్సెప్ట్తో చూపించబోతూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5న ఈ యొక్క మూవీ విడుదల కానున్న ఈ యొక్క సినిమాకు ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్లు ఇప్పటికే మొదలయ్యాయి. మరి బాక్సాఫీస్ వద్ద ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో వేచి చూడాలి. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ విడుదలైన ఒక్క గంటలోనే 3 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలోనే అత్యధిక వ్యూస్ సాధించిన ట్రైలర్గా ఈ యొక్క ట్రైలర్ నిలిచింది. ఇక బాలయ్య కెరియర్లోనే ఈ యొక్క ట్రైలర్ సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందని చెప్పాలి. ఇక విడుదలైన ఒక్క గంటలోనే 3 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకుని టాలీవుడ్ ఇండస్ట్రీ రికార్డులను బద్దలు కొట్టింది akhanda2 trailer.